మానవ జీర్ణ వ్యవస్థ, హ్యూమన్ DigestiveSystem. ఇందులో భాగంగా జీర్ణ ఆహారనాళం, ఎలిమెంటరీ కెనాల్. దీని పొడవు వచ్చేసి తొమ్మిది మీటర్లు ముప్పై అడుగులు. శాకాహార జంతువులలో ఇంకా పొడవు ఎక్కువ. ఇది నోటితో ప్రారంభమై పాయువుతో అంతమయ్యే గొట్టం వంటి నిర్మాణం. ఇప్పుడు ఇందులోని భాగాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ నోరు. నోటి ద్వారా ఆహారం ఆహారనాళంలోకి చేరే విధానాన్ని అంతర్గహనం అంటారు. రెండోది వచ్చేసి ఆస్యకుహరం. నోటిలో ఉండే ఖాళీ ప్రదేశాన్ని ఆస్యకుహరం, నోటి కుహరం లేదా ముఖ కుహరం అంటారు. ఆస్యకుహరం మరియు నాసికా కుహరాన్ని వేరు చేసే నిర్మాణం తాలువు లేదా అంగిలి అంటారు. నెక్స్ట్ దంతాలు. వీటి అధ్యయనం వచ్చేసి ఓడెంటాలజీ. దంతం యొక్క కిరీటాన్ని కప్పుతూ ఉండే మెరిసే పొరను ఎనామిల్ లేదా పింగాలి అంటారు. ఇది మానవ శరీరంలో అతి గట్టి పదార్థం. మానవ జీవితంలో రెండుసార్లు దంతాలు వచ్చును. ఈ లక్షణాన్ని దివారదంతి అంటారు. పాలదంతాలు. ఇవి చిన్నపిల్లల్లో ఉండును. ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాల వయసులో ఊడిపోవును. వీటి సంఖ్య వచ్చేసి ఇరవై. పాలదంత సూత్రం ఇరవై ఒకటి సున్నా రెండు బై ఇరవై ఒకటి సున్నా రెండు. శాశ్వత దంతాలు. ఇవి దాదాపు చనిపోయే వరకు ఉండును. వీటి సంఖ్య వచ్చేసి ముప్పై రెండు. దంత సూత్రం వచ్చేసి ఇరవై ఒకటి ఇరవై మూడు బై ఇరవై ఒకటి ఇరవై మూడు. నోట్: శాశ్వత దంతాలు ఊడిపోతే దంతవైద్యులు కృత్రిమ దంతాలను దవడ గుంటలలో నాటే ప్రక్రియను రూట్ కెనాల్ థెరపీ అంటారు. లాలాజల గ్రంథులు. ఇవి మానవునిలో మూడు జతలు ఉండును. మిగతా క్షీరదాలలో నాలుగు జతలు ఉండును. క్షీరదాలలో అదనంగా ఉండే గ్రంథి నిమ్ననేత్ర కోటర గ్రంథి. ఇది కంటి కింద ఉంటుంది. పాములలో పెరోటిడ్ గ్రంథులు మార్పు చెంది విషగ్రంథులుగా ఏర్పడును. లాలాజలం పిహెచ్ వాల్యూ వచ్చేసి సిక్స్ పాయింట్ ఎయిట్. లాలాజలంలోని ఎంజైమ్ వచ్చేసి టైలిన్. లాలాజలంలో లైసోజోమ్ అనే బ్యాక్టీరియాను చంపే సూక్ష్మ జీవనాశిని ఉండును. లాలాజలంలో జగ జిగట పదార్థం ఉండి ఆహారం చుట్టూ చుట్టి బోలస్ అనే ముద్దను ఏర్పరచును. నెక్స్ట్ వచ్చేసి నాలుక. ఇది ఒక జ్ఞానేంద్రియము, కండరయుత నిర్మాణం. దీని పొడవు వచ్చేసి పది సెంటీమీటర్లు. ఇది ఆస్యకుహరం అడుగు భాగంలో ప్రెన్యులం అనే మడతలాంటి కణజాలంలో అతికి ఉండును. నాలుక పై భాగంలో చిన్నగా ముందుకు పొడుచుకుని వచ్చే నిర్మాణాలు వచ్చేసి సూక్ష్మాంకురాలు లేదా పాపిల్లి అంటారు. నాలుక పైన రుచులను గుర్తించే నిర్మాణాలను రుచిమొగ్గలు లేదా గ్రాహకాలు అంటాము.
నెక్స్ట్ గ్రసని. ఇది వాయు మార్గానికి ఆహార మార్గానికి కూడలి. గవద బిళ్ళలు అనే శోషరస కణజాల నిర్మాణాలు దీనిలో ఉండును. నెక్స్ట్ ఆహార వాక్య. ఇది సన్నగా పొడవుగా ఉండే గొట్టం వంటి నిర్మాణం. దీనిలో కనబడే అలల వంటి కండర చలనాలు వచ్చేసి పెరిస్టాటిల్ చలనాలు. నెక్స్ట్ జీర్ణాశయం, స్టమక్. ఇది అంతఃస్రావిక మరియు బహిస్రావిక భాగం. జీర్ణాశయం మరియు లోపల భాగాల అధ్యయనం వచ్చేసి గ్యాస్ట్రోఎంటరాలజీ. శరీర అంతరంగ అవయవాల అధ్యయనం వచ్చేసి స్పాంక్నాలజీ. జీర్ణాశయం లోపలి ఉపకళ కలిగి ఉండే క్రమరహిత ముడతలు జఠర రోగి. ఇది జీర్ణాయం జీర్ణాశయం సాగడానికి తోడ్పడును. మానవుని జీర్ణాశయంలో మూడు గదులు, నెమరు వేసే జంతువుల్లో నాలుగు గదులు ఉంటాయి. జీర్ణాశయం లోపలి భాగంలో జఠర గ్రంథులు ఉండి జఠర రసంను ఉత్పత్తి చేయును. జఠర రసం హైడ్రోక్లోరిక్ యాసిడ్ను కలిగి ఉండును. కావున అధిక గాఢత కలిగి ఆహారం ద్వారా వచ్చి వచ్చిన సూక్ష్మజీవులను చంపును. జీర్ణాశయంలో కండరాలు సంకోచ సడలిక చెంది ఘనరూప ఆహారాన్ని పాక్షిక ద్రవస్థితిలోకి మార్చును. దీనిని ఖైమ్ అంటారు. దీనివల్ల జీర్ణక్రియ జరుగును. నెక్స్ట్ చిన్న పేగు. దీని పొడవు ఆరు మీటర్లు. ఇది జీర్ణనాళంలో పొడవైన భాగం. ఇందులో మూడు భాగాలు కలవు. ఒకటి ఆంత్రమూలం. మొదటిది చిన్నదైన సి ఆకారపు భాగం. దీనిలోకి ఐక్య కాలేయ క్లోమనాళం తెరుచుకొనును. రెండవది జజునం, మధ్యలోని భాగం ఇది. మూడవది శేషాంత్రికం, పొడవైన మెలికలు తిరిగిన భాగం. ఆంత్రగ్రంథులు. ఇవి రోజుకి రెండు లీటర్ల ఆంత్రరసంను ఉత్పత్తి చేయును. ఆంత్రరసం పిహెచ్ వాల్యూ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది. ఈ రసంలోని ఎంజైమ్స్ వచ్చేసి లైపేజ్, మాల్టోజ్, లాక్టోజ్ మొదలగునవి. ఆంత్రగ్రంథులు ఎంటెరోకైనేజ్ ఎంజైమ్లను చైతన్యపరచును. నెక్స్ట్ పెద్ద పేగు. దీని పొడవు వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్. దీని ముఖ్య విధి వ్యర్థ పదార్థాల్లోని నీటిని, లవణాలను పీల్చుకోవడం. పెద్ద పేగులో ఎటువంటి ఎంజైమ్స్ ఉత్పత్తి కావు.
నెక్స్ట్ పాయువు. ఇది చిట్ట చివరి భాగం జీర్ణాశయంలో. ఉండుకం ఇది ఒక శేషాంత్రికము. పెద్ద పేగు కలిసే ప్రదేశంలో పెద్ద పేగుకు అతుక్కుని ఉండే వేలు వంటి నిర్మాణం. ఇది మానవుడు వంటి మాంసాహారులలో ఎటువంటి పని చేయదు. దీన్ని అవశేష అవయవం, వెస్టిజియల్ ఆర్గన్ అంటారు. మానవునిలోని అవశేష అవయవాల సంఖ్య వచ్చేసి నూట ఎనభై. అకస్మాత్తుగా అవయవశేష వాయువులతో శిశువు జన్మించడాన్ని ఆటవిజం అంటారు. నెక్స్ట్ జీర్ణగ్రంథులు. దాంట్లో మొదటి కాలేయం. దీని అధ్యయనం వచ్చేసి హెపటాలజీ. ఇది మానవ శరీరంలో అతిపెద్ద అతి బరువైన గ్రంథి. కాలేయం బరువు వచ్చేసి పన్నెండు వందల నుంచి పదహైదు వందల గ్రాములు ఉంటుంది. కాలేయం యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు వచ్చేసి లఘులంబికలు. దీనిలో ఉండే కణాలను హైపాటోసైట్లు అంటారు. కాలేయాన్ని chemical industry of the body అంటారు. ఇది శరీరానికి కావాల్సిన తాత్కాలిక శక్తిని ఇచ్చే కేంద్రం. కాలేయం అతి ముఖ్య లక్షణం వచ్చేసి అధిక పునరుత్పత్తిని కలిగి ఉండడం. అనగా కోల్పోయిన భాగంలో రెండు మూడు వారాల్లో ఎనభై ఐదు పర్సెంట్ను తిరిగి ఏర్పరుస్తుంది. చిన్న ప్రేగు నుండి కాలేయానికి రక్తాన్ని మరియు ఆహారాన్ని సరఫరా చేసే సిర వచ్చేసి హెపాటిక్ పోర్టల్ సిర. కాలేయం పసుపు ఆకుపచ్చ రంగులో ఉండే పైత్యరసంను ఉత్పత్తి చేస్తుంది. ప్రేగులోకి ప్రవేశించిన విష పదార్థాలను తటస్థీకరించి మొదట తనిఖీ కేంద్రంగా కాలేయం పనిచేస్తుంది. విషాల అధ్యయనం వచ్చేసి టాక్సికాలజీ. పైత్యరసం దీని రంగు పసుపు. కారణం బైలిరూబిన్, బైలివర్దిన్ అనే వర్ణకాలు. దీనిలో నీటి శాతం వచ్చేసి ఎనభై ఆరు శాతం. దీని పిహెచ్ వాల్యూ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ వరకు ఉంటుంది. రోజుకు ఒక లీటర్ పైత్యరసంను ఉత్పత్తి అవుతుంది. దీనిలో ఎంజైమ్స్ లేవు. అయినప్పటికీ కొన్ని రకాల లవణాలను ఎగ్జాంపుల్ సోడియం, పొటాషియం, టారోక్లోరిక్ ఆమ్లం కలిగి కొవ్వులను చిలుకును. ఈ ప్రక్రియని ఎమల్సీకరణం అంటారు. నెక్స్ట్ పిత్తాశయం. ఇది కాలేయ లంబికల మధ్య ఉండును. ఇది గుర్రం మరియు ఎలుకలో లోపించును. ఇది పైత్యరసంను తాత్కాలికంగా నిల్వ చేయును. గాల్ స్టోన్స్ అంటే పిత్తాశయ రాళ్ళు కొలెస్ట్రాల్ వల్ల ఏర్పడును. నెక్స్ట్ క్లోమం. ఇది ఆంత్రమూలం వంపులో ఉండే ఆకు వంటి నిర్మాణం. దీని అధ్యయనం వచ్చేసి పాంక్రియాలజీ. మానవ శరీరంలో రెండవ పెద్ద గ్రంథి క్లోమం. ఇది ఒక మిశ్రమ గ్రంథి. క్లోమరసం పిహెచ్ వాల్యూ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫోర్. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.